నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? 18 నెలల కాలం అవుతుంది. వాళ్ళు ఏం చెప్పిళ్ళు? రేవంత్ సర్కారు ఏడాదిన్నర పాలనపై, ఏడాదిన్నర పాలనలోని వైఫల్యాలపై బీఆర్ఎస్ పార్టీ అయితే అలిగేరు పని పోరాటం అయితే చేస్తుంది కదా. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తెలంగాణ భవన్లో కావచ్చు, దాంతోపాటు ప్రెస్ మీట్లు పెట్టడం, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేయడం, దానికాడ అరెస్టులు కావడం, కేసులు అవ్వడం, కోర్టుల వైపు ఎక్కడికక్కడ రచ్చరచ్చ జరుగుతున్నది కదా. ప్రజల తరపున అనునిత్యం కొట్లాడుతూ ప్రజా సమస్యలకు మీద పోరాటం చేస్తూ ముందుకెళ్తున్నది కదా. మరి ప్రజా సమస్యల విషయంలో తగ్గేదేలే అంటూ పోరాటం చేస్తున్నది కదా. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాజీ మంత్రి హరీష్ రావు మళ్ళొక్కసారి నిలదీసిండు. ఏమన్నాడు అసలు హరీష్ రావు అంటే, ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం మీద మండిపడ్డాడండి. అవగాహన రాహిత్యమైన, అనుభవంలో లోపంతోనైనా ప్రాజెక్టులను నాశనం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అయితే ఒకసారి ఏమన్నాడు అంటే, ట్విట్టర్ వేదికగా పలు ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలను హరీష్ రావు ప్రస్తావించింది. మీ అందరికీ తెలుసు, హరీష్ రావు గతంలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు, 2 సార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. మళ్ళొక్కసారి సాక్ష్యాలతో సహా ఒక బుక్లెట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి తెలంగాణ సమాజం అంటే ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూసిల్లు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో తెలంగాణ, మన తెలంగాణలోని సాగునీటి ప్రాజెక్టుల భౌతవ్యం ప్రశ్నార్థకంగా మారిందండి. ప్రాతిపాదిక ప్రాజెక్టుల నిర్మాణ పనులు ముందుకు పోగా, ఉన్న ప్రాజెక్టులు నిర్వహణ లేక, కొత్త ప్రాజెక్టులు ఆలోచన రాక తెలంగాణ సాగునీటి రంగం మొత్తం సంక్షోభంలో పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేసిండు హరీష్ రావు. ఎందుకు ఆవేదన వ్యక్తం చేసిండంటే, తెలంగాణ రాష్ట్రంలో నీటి రంగం మీద పూర్తి స్థాయిలో ఆయన ఘోరంగా పనిచేసిండు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేనేమి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిళ్ల కానీ, ఇట్లా ప్రాజెక్టులన్నింటి మీద కూడా హరీష్ రావు 24 గంటలు అక్కడ ఉండి ఇంజనీర్ల చేత పనిచేపించి ఈరోజు మండు టెండర్లలో ఎండాకాలంలో కూడా పూర్తి స్థాయిలో కూడా నీళ్ళన్నీ వస్తున్నాయి అంటే కేవలం ఆ నీళ్లను మనం తాగుతున్నాం లేదా మనం పంటలు పండిస్తున్నాం అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క పుణ్యమని. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఆ నీళ్లను అంటే బాగు చేసిన ఘనత కేసీఆర్దే. ఎందుకంటే ప్రాజెక్టులు అన్నీ పడావు పెట్టి నిర్వహణ గాలికి వదిలి ఏ పీక నీళ్లు వదులుతున్న ఘనత ఇప్పుడు రేవంత్ రెడ్డికి దక్కుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గురించి చుట్టుపక్కల మీ ఇళ్ళల్లా చుట్టుపక్కల ఏది చెట్ల కింద బొడ్రాయిల కింద నాలుగు బాటల కాడ ఏం మాట్లాడుకుంటుర్రో మీకే తెలుసు నాకంటే ఎక్కువ. ఎందుకంటే రేవంత్ సర్కారు నిర్లక్ష్యపు ధోరణి నిదర్శనం అంటూ పలు ప్రాజెక్టుల వివరాలను కూడా హరీష్ రావు నిన్న వెల్లడించిండు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా అండి. మన ఖమ్మం జిల్లా ఉన్నది కదా, మన ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు, ఒక ఆయన పేరు భట్టి విక్రమార్క, ఓ ఆయన పేరు తుమ్మల నాగేశ్వరరావు, ఇంకొక ఆయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అక్కడ పెద్దవాగు కొట్టుకపోయింది, మీరు అందరు చూసిరు కదా. ఇది కాంగ్రెస్ పార్టీ తప్పు కాదా? ఆ నల్గొండ జిల్లాలో సుంకిశాల కుప్పగూలిపోలే, దాన్ని ఏది అసెంబ్లీలో తొక్కిపట్లే 15 రోజుల దాకా బయటికి రాకుండా. ఈ ఇంతటితోనే అయిపోయిందా? మన పాలమూరు సింహం, పాలమూరుకు సంబంధించిన హీరో ఎవరు? రేవంత్ రెడ్డి. నల్లమల్ల అడవులలో నుండి వచ్చిన పులి అని చెప్తాడు. మరి వట్టెం పంప్ హౌసు జలమయం అయింది వాస్తవం కాదా?
ఇక మళ్ళీ నల్గొండ జిల్లాకు సంబంధించి ఎస్ఎల్బీసీ అంటే నేనే కడుతున్నా, నేనే ప్రారంభించిన, అరే నేనే పని చేపిస్తున్నా భయ్ అని చెప్పిన మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు కదా, అలా ఎస్ఎల్బీసీ కుప్పగూలిపోయి ఏరే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కూలీలు మన రాష్ట్రానికి నీళ్ళు అందించడానికి వాళ్ళ ప్రాణాలు కోల్పోతే కనీసం వాళ్ళని బయటికి తీసిల్లా? ఇది కాంగ్రెస్ తప్పు కాదా? ఇటు జోగులాంబ గద్వాల జిల్లాలకు సంబంధించి ఇటు జూరాల ప్రాజెక్టులు గేట్ల రోప్ తెగిపోలే, మీ అందరికీ తెలిసిన విషయం కదా. ఆఖరికి సంగారెడ్డి అండి, మన మంజీరా డ్యామ్ మొత్తం ఆప్రాన్ వరద దాటికి కొట్టుకుపోగా మొత్తం పిల్లలలో పగుళ్ళు వచ్చినాయి, వాస్తవం కదా. ఇవన్నీ నిజం కదా? ఇదంతా కాంగ్రెస్ వైఫల్యం కాదా అండి? ఇటు మరోవైపు కిషన్ రెడ్డి మౌనం దేనికని నాకు అర్థమైతలేదు. కిషన్ రెడ్డి మౌనం దేనికి? రేవంత్ రెడ్డికి ఏమైనా ధైర్యమా? దాంతోపాటు పాలనా వైఫల్యం కానీ కాంగ్రెస్ చేతగాని తనం వల్ల ఇన్ని ప్రమాదాలు జరిగినాయని హరీష్ రావు పాపం కోపం మీదకి వస్తే ఇవేవి ఎన్డీఎస్ఏకి కనిపించినట్టు వినిపించినట్టు అసలు ఏం లేనట్టుగా హరీష్ రావు వాళ్ళని ఎద్దేవా చేసేసిండు. ఎందుకంటే ఎన్డీఎస్ఏకు సంబంధించి మేడిగడ్డ కుంగిన వెంటనే కూడా ఇక్కడ కేంద్ర మంత్రి ఉంటాడు కిషన్ రెడ్డి, ఇగో ఇట్లా పెన్ను పట్టుకొని టకా టకామని ఏమని తెలుసా, ఇగో ఇట్లా టకా టకమని మా తెలంగాణలో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయిందని లేక ఇట్లా కేంద్రాన్ని పంపితే ఏదేదో ఆగమైపోతున్నట్టు అక్కడి నుండి అధికారులు వచ్చేసి వాళ్ళు పూర్తి స్థాయిలో జియో ట్యాగింగ్ లేకుండా ఎలా లేకుండా పూర్తి స్థాయిలో దాని మీద రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి మనం చూడలేదా? మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయన కాంగ్రెస్ కిషన్ రెడ్డికి సంబంధించిన హయాంలో కిషన్ రెడ్డికి కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న ప్రాజెక్టుల ప్రమాదాల మీద ఇవన్నీ కనబడతలేవా అండి? ఇదే విషయాన్ని కదా హరీష్ రావు అడిగిండు. మేడిగడ్డలో 85వ పిల్లర్ ఏదైతే ఉంటుందో ఒక్క పిల్లర్ గుంగిపోతేనే ప్రాజెక్టు మొత్తం కూలిపోయింది, కాలిపోయింది, బొందలగడ్డ అయిపోయింది, అరే ఆగమైపోయింది అన్నట్టు చెప్తారు. మరి రేవంత్ రెడ్డి ఏడాదిన్నరలో జరిగిన ఈ ఘటనల మీద మరి ఎవరు బాధ్యులు? కాళేశ్వరం మీద ఏడుస్తూ కాలం వెల్లదీస్తున్నారు తప్ప ఏడాదిన్నరగా మీరు ఏమైనా చేసింది ఉన్నదా రేవంత్ రెడ్డి గారు అని హరీష్ రావు గట్టిగానే నిలదీసిండు. అయితే ఏడాదిన్నరలో ఏం చేసిండో చెప్పగలరా అని హరీష్ రావు అడిగిండు. ఒక చెరువు తవ్వింది లేదు, ఒక డ్యాంగ్ వచ్చింది లేదు, ఒక ఎకరానికి కొత్తగా నీరిచ్చింది లేదు. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే కొత్తగా 6 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించినామని చెప్పి ఆ 6,000 ఎకరాలకు కూడా నీళ్ళు ఇయ్యలేదని హరీష్ రావు చెప్పింది. నీళ్లు, నిధులు, నియామకాలతో నినాదంతోనే కదా మన తెలంగాణ తెచ్చుకున్నది. తెలంగాణలో మళ్ళా నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం కొట్లాడుతున్న పరిస్థితి తీసుకొచ్చిండ్రు, వాస్తవం కదా. హరీష్ రావు ఎందుకు నిప్పులు జరిగిండు? నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో రేవంత్ ప్రభుత్వం తీరును ఎండగట్టిండండి. ఈ మూడింటికి సెటైరికల్గా కూడా ఏంది విమర్శలు కూడా గుప్పించుండు. మీకు ఉదాహరణకు కొన్ని చెప్తా. నీళ్ళు అంటే ఏంది? ఎట్లా నీళ్లు నిధులు అనుకున్నాం. నీళ్లు అంటే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్లైన్ ఏదైతే ఉందో అది చాలా బలంగా వినబడింది. ఎట్లా వినబడ్డది? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ నీళ్లు, నిధులు, నియామకాల కోసమే పోరాటం చేసిన. ఇప్పుడు మళ్ళొక పోరాటం ఎట్లున్నో తెలుసా? నీళ్లు బనకచర్ల ద్వారా ఏపీకి తరలించే కుట్ర, నిధులు ఏపీకి తరలి వెళ్తున్న కేంద్ర నిధులు, నియామకాలు నోటిఫికేషన్ల కోసం విద్యార్థులు రోడ్డెక్కే పరిస్థితి.
ఇది కనబడతలేదా? ఈ మూడు చాలయా? అజ్ఞానంతో సాగునీటి రంగాన్ని బలి చేస్తలేరా? రేవంత్ రెడ్డి ఇప్పటికైనా జరంతా కళ్ళు తెరవమని హరీష్ రావు చెప్తున్నాడే. ఎందుకంటే తెలంగాణ ప్రాణధారమైన నీటి రంగాన్ని నీ రాజకీయ ఎజెండా కోసం బలి చేయకు బాంచని అంటున్నాడు. ఎందుకంటే మేడిగడ్డ మీద దుష్ప్రచారం ఆపే అంటాడు. ఇకనైనా ప్రాజెక్టుల నిర్వహణ మీద దృష్టి పెట్టమంటున్నాడు. తెలంగాణ ప్రాంత బిడ్డలు నీ రోత మాటలతో నీ చేతగాని తనాన్ని గమనిస్తున్నారు, జర జాగ్రత్తగా పరిపాలన చెయ్యంటున్నాడు. వీటన్నింటికి మూలం రాబోయే రోజులలో మూల్యం అయితే పక్కనే ఉంటుంది, అది ఎప్పటి కర్మఫలం ఏడికి పోదని చెప్తున్నాడు. ఏడాదిన్నర కాలంలో రేవంత్ పాలన మీద ప్రజలు మొత్తం విసుకెత్తిర్రా లేదా? అదును చూసి బుద్ధి చెప్పేందుకు ప్రజలు కూడా రెడీ ఉన్నారు. ఎట్లా రెడీగా ఉన్నారు? రాబోయే స్థానిక సంస్థలు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, దాంతోపాటు మున్సిపల్కు సంబంధించిన ఎన్నికలలో గట్టిగానే దెబ్బ కొడతారు. మరి ఇంత జరుగుతుంటే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కనీసం స్పందించాల్సిన దాఖలాలు లేదా అండి? ఇప్పటికైనా సాగు తాగునీరు విషయంలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలని కొట్లాడినామో నిధులన్నీ కేంద్రం నుండి వచ్చేసి ఆంధ్రప్రదేశ్కు పోతున్నాయి, నీళ్ళేమో బనకచర్ల రూపంలో వెళ్ళిపోతున్నాయి. ఇక నియామకాలేమో నిరుద్యోగులు అందరూ రోడ్డెక్కి లొల్లి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. జరే ఇప్పుడైనా మా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరవాలని కోరుకుందాం.